Hi views, feeling very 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 happy అండి. ఈ మధ్యకాలంలో ఇంత సంతోషం ఎప్పుడూ లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం కావాలని కోరుకున్న అంతమైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్న అయ్యారు. మొదటి సందకు వచ్చిన మెగా డిఎస్సీ మీద పెట్టాలని కోరుకున్నా చేశారు. కానీ మంత్రుల శాఖల యొక్క కేటాయింపు ఎలా ఉంటుంది అన్న దాని మీద బేస్ అయ్యే నా యొక్క నిజమైన సంతోషం ఉంటుందని అనుకున్నా. ఈరోజు నేను అనుకున్న దానికన్నా పదింతలు సంతోషంగా ఉన్నా. ఎందుకంటే ఆ శాఖల కేటాయింపు సింప్లీ సూపర్బ్ అన్నమాట. ఎవరెవరికి ఎటువంటి అర్హత ఉందో దానికి తగ్గట్టుగా ఇచ్చారు. ఇక చాలామంది అడుగుతున్నట్టు డిప్యూటీ సీఎం పవన ఇంకేదన్నా ఉన్నారా, అసలు చెప్పలేదేంటి, ఇదిగో క్లియర్గా ఈరోజు చెప్తారని చెప్పారు. డిప్యూటీ సీఎం PawanKalyan ఒక్కరే. తెలంగాణలో కానీ Revanth Reddy CM, deputy CM Damodar Rajanarasimha ఒక్కళ్ళే. సారీ, భట్టి విక్రమార్క, నేను కన్ఫ్యూజ్ అవుతుంటా వాళ్ళిద్దరి విషయంలో. భట్టి విక్రమార్క గారు ఆయన ఒక్కరే డిప్యూటీ సీఎం. అలాగే ఏపీలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం PawanKalyan గారు, అంతే. ఇక PawanKalyan గారు 2-3 రోజుల క్రితం ఏం చెప్పారండి, ఆయనకి పర్యావరణం అంటే ఇష్టమని, అడవులంటే ఇష్టమని, ఇది కదా చెప్పున్నారు, గ్రామాలంటే ఇష్టమని, ఎగ్జాక్ట్గా అదే. So one by one one by one వెళ్తా. హోమ్ మినిస్టర్ మాత్రం కేక అసలు YCPకి ఇంకా చుక్కలనమాట, ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు. హోమ్ మినిస్టర్ ఎవరికి ఇచ్చారు ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా Nara Chandrababu Naidu chief minister, general administration GAD అంటారు, law and order, public enterprises and all other portfolios not allocated to ministries. అంటే ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా శాఖలు బ్యాలెన్స్ ఉన్నాయి ఇంకా ఎవరికి అలాట్ చేయలేదంటే అవన్నీ కూడా ముఖ్యమంత్రి పరిధిలోకే వస్తాయి. తర్వాత సాధారణ పరిపాలన and law and order and public enterprise అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంటాయి. Good. Next Konidela PawanKalyan deputy chief minister, ఉప ముఖ్యమంత్రి, Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology. కేక కదా అసలు. పంచాయతీరాజ్ గ్రామాలకు సంబంధించి, రూరల్ డెవలప్మెంట్ ఏమంటారు, రూరల్ డెవలప్మెంట్ అంటే గ్రామీణ అభివృద్ధి, రూరల్ వాటర్ సప్లై గ్రామాలకు సంబంధించేసి వాటర్ సప్లై నీటి పారుదల అన్నట్టు, లైక్ ఆవేలో అంటే తాగునీరు అన్నట్టు, ఎన్విరాన్మెంట్ పర్యావరణం, ఫారెస్ట్ అటవీ and science and technology. So ఇవన్నీ కూడా మన PawanKalyan గారే. ఇది నాకు భలే భలే నచ్చింది అసలు, ఇది ఇవన్నీ ఆయన కేటాయించడం. గతంలో పంచాయతీరాజ్ నారా లోకేష్ చూస్తున్నాడు, అండ్ IT కూడా చూశాడు. ఇప్పుడు ఈసారి నారా లోకేష్కి ఏమి ఇచ్చారంటే human resource development HRD, అంటే మానవ వనరుల అభివృద్ధి అన్నట్టు. Next IT electronics and communication and real time governance RTG. So ఈయనకు సంబంధించి హెచ్ఆర్డి, మానవ వనరుల అభివృద్ధి అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్నట్టు ఆయనకి ఇచ్చున్నారు. అండ్ రియల్ టైం గవర్నెన్స్ లోకేష్కి. ఈ మూడు అత్యంత కీలకం. సూపర్ బస్ బాగా సెట్ అయ్యారు. వన్ బై వన్ తర్వాత చెక్ చేస్తారే ప్రతి దాన్ని కూడా బాగా సెట్ అయ్యారు అనిపించింది నాకు. అదే కొంచెం ఓవర్ ఎగ్జైట్ అయ్యాను, నో డౌట్ అందులో. Okay, next Kinjarapu Atchannaidu, agriculture వ్యవసాయం, agriculture cooperation marketing and animal husbandry and dairy development and fisheries. So ఓ రకంగా పశుసంవర్ధక శాఖ మంత్రి అన్నట్టు, వ్యవసాయ శాఖ మంత్రి అన్నట్టు, అండ్ మార్కెటింగ్ శాఖ మంత్రి అన్నట్టు, తర్వాత చేపలకు సంబంధించి పాల సమృద్ధీకరణ, డైరీ డెవలప్మెంట్ అన్నట్టు మొత్తం ఆయన. Next Kollu Ravindra, mines and geology, భూగర్భ గనుల శాఖ, తర్వాత ఎక్సైజ్ శాఖ కూడా ఆయనకే ఇచ్చున్నారు. లాస్ట్ టైం కూడా ఎక్సైజ్ శాఖ ఇతనే చేస్తున్నారు. తర్వాత నాదెండ్ల మనోహర్, ఈయన ఎక్స్పెక్ట్ చేశారు, food and civil supplies. So food and civil supplies అంటే తెలుసు కదా, ఆహార అండ్ దాన్ని ఏం చెప్పాలి, పౌర సరఫరాల శాఖ అండ్ కన్జ్యూమర్ అఫైర్స్, వినియోగదారుల శాఖ కూడా ఆయనకి, వినియోగదారుల వ్యవహారాలు అన్నట్టు. Next Ponguru Narayana, municipal administration and urban development. Last time కూడా ఇంక ఇదే ఇచ్చున్నారు. ఓకే, అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ పట్టణ అండ్ నగర అభివృద్ధి పరిపాలన శాఖలు అన్నట్టు ఆయన. సత్యకుమార్ Anitha Vangalapudi number 8, super అనమాట. Home affairs and disaster management, home ఈమెకి ఇచ్చున్నారు. ఓ రకంగా టీడీపీలో కొంచెం మాస్ క్యాండిడేట్ అండ్ ఏ మాటగా ఆ మాట తాట తీస్తానరా అన్నట్టు గట్టిగా మాట్లాడే పర్సన్ ఈమె. అండ్ ఇప్పుడున్న మంత్రుల్లో అందరికన్నా చిన్న ఆమె ఆమె, 41 సంవత్సరాలు టీచర్గా చేస్తున్న ఆమె. ఇప్పుడు ఆమెకు అప్పచెప్పిన that SC. టీడీపీలో ఇంతవరకు హోంశాఖని ఒక ఎస్సీలకి ఇవ్వలే. దట్టు నాకు తెలుసు, సారీ ఎస్సీలకి ఇచ్చారు నాకు నిజంగా ఐడియా లేదు, మహిళకైతే ఇవ్వలే, మహిళకైతే నాకు తెలిసి ఇవ్వలే. అండ్ ఎస్సీలు కూడా ఇచ్చినట్టయితే లేరు, ఎస్సీకి ఇచ్చున్నారు అండ్ మహిళకి ఇచ్చున్నారు. First time in history TDP వాళ్ళకి సంబంధించి. వైఎస్ఆర్సీపీ వాళ్ళలాగా వాళ్ళకి మంత్రిత్వ శాఖ ఇచ్చి సకల జనుల శాఖ మంత్రి సజ్జలను పెట్టి మాట్లాడి ఇలా ఉండదు. క్లియర్గా నేను చంద్రబాబు నాయుడు చెప్పున్నారు, ఏ మంత్రి శాఖ అయితే ఎవరికైతే కేటాయించినా మొత్తంగా మీదే బాధ్యత అన్నారు. సో అది విషయం. Then home ministry and హోంశాఖ, తర్వాత disaster management. Next Satyakumar Yadav, BJP నుంచి ఇచ్చిన మంత్రిత్వ శాఖ ఈయన ఒకరికే ఇచ్చున్నారు. మనిషి చాలా మంచివారు. Okay, Satyakumar Yadav health, family welfare and medical education. So వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అన్నట్టు అనుకోవచ్చు. సూపర్, వైద్య శాఖ ఈయన. Number 10 doctor Nimmala Ramanaidu, water resources development, అంటే నీటిపారుదల శాఖ మంత్రి లాగా అనుకోవచ్చు అన్నట్టు.
నస్యం ఎన్ఎండి ఫరూక్ అన్నారు కదా, ఆయన వచ్చేసి Law and Justice and Minority Welfare ఆయన. నెక్స్ట్ ఆనం రామనారాయణ రెడ్డి, సూపర్ అసలు ఈయనకి ఇచ్చింది దేవాదాయ శాఖ ఇచ్చున్నారు ఈయనకి ఆనం రామనారాయణ రెడ్డి. పయ్యావుల కేశవ్, ఈయన చాలా సీనియరే, పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు గట్టిగా నిలబడి క్యాండిడేట్, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఉన్నారు మొన్నటి వరకు. ఇప్పుడు ఇంకేమి ఇచ్చున్నారు, ఫైనాన్స్ శాఖ ఇచ్చున్నారు. Finance, planning, commercial taxes and legislative. So assembly వ్యవహారాలకు సంబంధించి కానీ అండ్ ఫైనాన్స్ శాఖ కానీ మొత్తం ఈయన చూసుకోరు పయ్యావుల కేశవ్. నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్, ఈయనకి మంచి రెప్యుటేషన్ అనేది ఉంది గుంటూరు జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు. ఎంతో ట్రై చేశారు ఈయన్ని, ఏది వైసీపీలో లాక్కుందని అసలు అవల. అండ్ వీరి అక్కగారు మంజుల అనగాని గారు సమంత సంబంధించి ఆ హాస్పిటల్ చారిటబుల్ ట్రస్ట్ మొత్తం ఆమె రన్ చేస్తూ ఉంటారు. చాలా మంచి మనిషి ఆమె. ఈయన అనగాని సత్యప్రసాద్ గారికి సంబంధించి ప్రచారం చేసినటువంటి వారు ఆమె ఉన్నారు. ఆయన గెలుపు ఆమెకు ఎంతో సంతోషం. ఈరోజు ఆయన కేటాయించిన మంత్రిత్వ శాఖ వల్ల ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను మాట్లాడటం జరిగింది, చాలా సంతోషం ఉందండి అన్నారు. నాకు ఓ రకంగా తమ్ముడు కదని కొడుకు లెక్కండి అని చెప్పేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. సో మంజులు గారు ఎస్పెషల్లీ మీకు పర్టికులర్గా కంగ్రాచులేషన్ చెప్తూ ఉన్నాను. సో అనగాని సత్యప్రసాద్ గారు ఏమేమి కేటాయించున్నారు ఈయనకి? రెవెన్యూ, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ కేటాయించున్నారు. చాలా కీలకమైన department revenue department and registration stamps. Next Kolusu Parthasarathy, గృహ నిర్మాణం అంటే గృహ నిర్మాణ శాఖ, housing and INPR infrastructure public relation, మా జర్నలిస్ట్ సంబంధించింది అన్నట్టు, అండ్ బయటికి మొత్తం ప్రకటనలు ఇచ్చేది అన్నట్టు. నెక్స్ట్ డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఈయనకి సోషల్ వెల్ఫేర్, సామాజిక న్యాయం, disabled and senior citizen welfare and సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్. సో ఈ విలేజ్ వాలంటీర్లు సచివాలయాలు ఎక్కడ తీసేస్తారేంటి అన్నారు, చక్కగా ఉన్నాయి. అండ్ సామాజిక న్యాయం అండ్ దివ్యాంగులు అండ్ వృద్ధులకు సంబంధించి వాళ్ళ యొక్క మేలు కోసం ఉండేటువంటి శాఖ ఏదైతుందో అది ఈయనకి అప్పచెప్పారు. నెక్స్ట్ గొట్టిపాటి రవికుమార్, ఈయనకి ఎనర్జీ, సో ఇంధన శాఖ అన్నట్టు, విద్యుత్ శాఖ లైక్ ఇవన్నీ కూడా ఇందులోనే వస్తాయి, energy. Next Kandula Durgesh, Janasena person, వీనికి ఖచ్చితంగా టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ ఇస్తారనుకుని అదే ఇచ్చున్నారు. ఎందుకంటే PawanKalyan అక్కడ ఉన్నారు కదా, సినిమా పర్సను, సో వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఇస్తేనే బాగుండిద్ది. Then tourism, culture and cinematography Kandula Durgesh. Next Gummadi Sandhyarani, ఈమెకు వచ్చేసి women and child welfare and tribal welfare, ఈమె ST person, so tribal welfare ఆమెకి ఇచ్చున్నారు. అండ్ గిరిజన సంక్షేమ శాఖ అండ్ మహిళ అండ్ పిల్లలకు సంబంధించి కూడా వెల్ఫేర్ ఏదైతే ఉందో ఆమెకే కేటాయించారు. సంతోషం. నెక్స్ట్ బీసీ జనార్దన్ రెడ్డి, ఈయన ఉన్న వాళ్ళందరిలో కల్లా తక్కువ చదువుకుంది ఈయనే. 8 పాస్ అయినాడు, 10th వచ్చేసి ఫెయిల్ అవడం రాయిపోవడం జరిగింది ఆయన. సో ఉన్న అందరికల్లా తక్కువ చదువుకుంది ఈ BC Janardhan Reddy. I think Banaganapalli అనుకుంటా ఆయన గెలిచింది. Roads and building, R&B, infrastructure and investment, super. So మొత్తం ఇంకా మౌలిక సదుపాయాలకు సంబంధించి కావచ్చు, రోడ్స్ అండ్ బిల్డింగ్ సంబంధించి మొత్తం ఆయనే.
Next TG Bharat, TG Venkateswarla అబ్బాయి, ఇతనికి industries and commerce and food processing. Super. అంటే వాళ్ళు చదివిన చదువు, వాళ్ళ వయసు, వాళ్ళకున్న నాలెడ్జ్, దాన్ని బేసిక్గా మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. So TG Bharat industrialist and వ్యాపారాలు అట్లు గట్టిగానే ఉన్నాడు, అన్నింటికి మంచి నాలెడ్జ్ ఉంది. సో ఇతనికి ఏమి ఇచ్చున్నారు ఇప్పుడు? ఇండస్ట్రీస్ పరిశ్రమల శాఖ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇచ్చున్నారు. సూపర్. నెక్స్ట్ ఎస్ సవిత, ఈమెకి BC welfare, economically weaker section welfare, handlooms and textiles. So చేనేత వస్త్రాలకు సంబంధించి కావచ్చు, తర్వాత బీసీ వెల్ఫేర్ కావచ్చు, తర్వాత వెనుకబడిన తరగతులకు సంబంధించేసి వాళ్ళ అభివృద్ధి పరంగా వాళ్ళకి మంచి చేస్తే శాఖ ఏదైతే ఉందో ఆమెకి ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వాసంశెట్టి సుభాష్, ఇతను వచ్చేసి అమలాపురంలో గొడవలు జరిగిన మూమెంట్లో అప్పుడు ఇతను వైసీపీ నుంచి టీడీపీకి రావడం జరిగింది. వీళ్ళకి మంచి పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండే ఉంది. ఇతనికి లేబర్, ఫ్యాక్టరీ అంటే కార్మిక, factories, broilers, insurance and medical services ఇవ్వడం జరిగింది. సో కార్మిక శాఖలకు సంబంధించి, ఇన్సూరెన్స్ సంబంధించి ఒక రకంగా అది మొత్తం ఇంకా అప్పచెప్పినట్టు అనుకోవచ్చు. నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి ఎంఎస్ చేసి మంచి ఎంటర్ప్రెన్యూర్గా పేరు కూడా తెచ్చుకున్నాడు. ఫారిన్ రిలేషన్స్ వైజ్ మంచి గ్రిప్ ఉంది. ఫ్యామిలీ కూడా 3 తరాలుగా కూడా పాలిటిక్స్లోనే ఉండి ఉన్నారు. సో ఈ కొండపల్లి శ్రీనివాస్కి ఏమి ఇచ్చినారు? MSME, so micro and small medium enterprises ఏవైతే ఉన్నాయో అవి, and SERP, society for elimination of rural poverty అది, తర్వాత NRI empowerment and relations. So obviously అతను దేనికైతే మంచి గ్రిప్ ఉన్నది అతనికి అందులోనే ఇవ్వటం జరిగింది. Last but not least Mandepalli Ram Prasad Reddy, transport, youth and sports. So రవాణా, ఇందాక ఎవరికైనా చూస్తున్నాను ట్రాన్స్పోర్ట్ కాదు అది వేరు. సో ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పోర్ట్, రవాణా అండ్ యూత్ అండ్ స్పోర్ట్స్, యువజన అండ్ క్రీడా వ్యవహారాల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. సో మొత్తంగా చూస్తూ ఉన్నప్పుడు నాకైతే చక్కగా కడుపు నిండా భోజనం చేసినట్టుంది. రానున్న రోజులలో ఇక తిరుగులేని విధంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయిందన్నట్టు ఎటువంటి డౌట్ లేదు. ఆయా మంత్రుల శాఖ నుంచి కేటాలకు సంబంధించి ఆ శాఖల వాళ్ళే మాట్లాడతారు తప్ప వైసీపీలో వాళ్ళలాగా సంబంధం లేని వాళ్ళు వచ్చేసి ఆయా శాఖల గురించి మాట్లాడరు. అన్ని శాఖలకు ఒక మంత్రి ఉన్నాడు అన్నట్టు సజ్జలు వచ్చేసి మాట్లాడు. అట్లా ఇక్కడ ఊరు ఉండరు, ఎవరి శాఖ వాళ్ళు మాట్లాడతారు. వైసీపీలో కానీ ఏదైనా క్వశ్చన్ అడిగితే నాకెందుకు అవన్నీ, నాకే సంబంధం లేని అమ్మట అమ్మబన్నట్టు అలా ఎవడో చెప్పాడు. ఇక్కడ ఖచ్చితంగా ఆయా శాఖలకు సంబంధించి ఏదైనా ప్రశ్నలు లేవనెత్తితే వాళ్ళే సమాధానం చెప్పాలి, వాళ్ళే రెస్పాన్సిబుల్. దానికి తగ్గట్టుగానే ఈరోజు మంత్రివర్గ కూర్పు ఉందని సంతోషం అయితే చెప్తున్నా. మీకేమనిపించింది? ఆయా మంత్రులకు సంబంధించిన శాఖలు కరెక్ట్గా ఉన్నాయా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.